ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కాకరకాయని తినటానికి పిల్లలు ఇష్టపడరండి. కానీ ఈ కాకరకాయలో ABCD vitamins ఉంటాయండి. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు ఈ కాకరకాయని తింటే షుగర్ కంట్రోల్ అవుతుంది. షుగర్ లేని వాళ్ళు తింటే భవిష్యత్తులో షుగర్ వ్యాధి రాకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చండి. అయితే ఈ కాకరకాయని నేను మా పిల్లలకి వారంలో 2 సార్లైనా ఫ్రై రూపంలో కానీ కర్రీ రూపంలో కానీ చేసి వాళ్ళకి అలవాటు చేశాను. ఒకసారి కాకరకాయ ఫ్రై నేను చెప్పిన విధంగా చేయండి, చాలా బాగా వస్తుందండి. ఇష్టంగా తింటారు అందరూ. హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకుని మంచిగా కడిగేసుకుని కాకరకాయ ముక్కలన్నీ రౌండ్గా కట్ చేసుకున్నానండి. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టేశాను. తాలింపు దినుసులన్నీ వేసేసి ఒక హాఫ్ ఆనియన్ కూడా కట్ చేసి వేసేసానండి. కాకరకాయ ముక్కలు మంచిగా ఫ్రై అవుతున్న టైంలో ఉప్పు, పసుపు, కారం వేసేసాను. తర్వాత ఇందులోకి నేను వెల్లుల్లి కారం ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకోసమని పల్లీలు, పుట్నాల పప్పు, వెల్లుల్లి, పసుపు, ఉప్పు, కారము, కొబ్బరి, కరివేపాకు వేసి మిక్సీ కొట్టి ఫ్రై అవుతున్న ఈ కాకరకాయ ముక్కల్లో వేసేసానండి. పైన పల్లీలు కూడా వేసాను. కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో.